కన్నీటి ప్రార్థన చాలా గొప్ప ప్రార్థన అండి. హల్లెలూయా. దాని విలువ నీకు తెలిస్తే కన్నీటితో నువ్వు ప్రార్థించడం నేర్చుకో. కన్నీటి ప్రార్థన ఊరికే రాదు. కన్నీటి ప్రార్థన విరిగి నలిగిన హృదయంలో నుండి వస్తుంది, ఊరికే రాదండి. భర్త తిడితే ఊరికే వస్తాయి కన్నీళ్ళు. ఎవరైనా ఏమన్నా అంటే ఊరికే కన్నీళ్ళు వస్తాయేమో కానీ ప్రార్థనలో కన్నీళ్ళు ఎప్పుడు వస్తాయంటే విరిగి నలిగిన హృదయంలో నుంచే వస్తాయి కన్నీళ్ళు. ఈ ప్రపంచంలో అత్యంత కాస్ట్లీ లిక్విడ్ ఏంటో తెలుసా? మర్క్యూరియో, పర్ఫ్యూమ్స్ ఇవి కాదండి. The most expensive liquid in the world is tears. కన్నీళ్ళు చాలా విలువైన లిక్విడ్. ఎందుకంటే ఈ కన్నీళ్లలో చాలా ఎమోషన్స్ ఉంటాయి కదా. చాలా బాధ మన కన్నీళ్ల రూపంలో బయటకు వస్తూ ఉంటది చాలాసార్లు. ప్రేమైన తల్లి, ఎవ్వరు చూడనప్పుడు నువ్వు కన్నీరు కారుస్తున్నావే, గుండెలు బాదుకుంటూ నువ్వు రోధిస్తున్నావే, ప్రేమైన తమ్ముడు నువ్వు ఏడుస్తున్నావే, నా పరిస్థితి ఏంటి, నా భవిష్యత్ ఏంటి, నాకు సహాయం చేసేవారు ఎవరు, what is going to be my future అని ఆలోచిస్తున్నావు కదా. దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు. నీవు కన్నీళ్లు విడుచుట చూశాను, నీ ప్రార్థన నేను.